Anushka ప్రధాన పాత్రగా అందాల anushka shetty చాలా సినిమాలు వచ్చాయి. ఆమె నిజంగా ఏంటంటే స్టార్డమ్ ఉన్నటువంటి నటీమణి. ఆవిడ ఆల్రెడీ చాలా మంచి ఫేమ్లో ఉన్నప్పుడు, ఫామ్లో ఉన్నప్పుడు వేదం అనే ఒక సినిమా, క్రిష్ డైరెక్షన్లో వచ్చిన వేదం అనే సినిమా వచ్చింది. అందులో ఒక వేశ్య పాత్ర చేయడం ఒప్పుకోవడం, ఆ వేశ్య పాత్రకి వంద శాతం న్యాయం చేయడం ఒక ఎత్తు అయితే, ఆ అమ్మాయి చాలా సెక్సీ అప్పీల్, చాలా అందంగా ఉంటుంది నిజంగా. ఆ ఒక శారీ కట్టుకుని ఆ శారీలో ఆవిడ హొయలు కానీ అప్పీల్ కానీ చూస్తే ప్రతి ఒక్కరికి మతిపోతుందన్నమాట. నిజంగా ఇంత అందం సొంతం, నిజంగా అందాల బొమ్మలాగా, అందాల బొమ్మ అని చెప్పాలి anushka. అయితే ఇక్కడ ప్రస్తావించుకోవాల్సిన విషయం ఏంటంటే, వేదం సినిమా చాలా సంచలన విజయం సాధించింది. క్రిష్ ఒక ప్రయోగాత్మకమైన కథతో చాలా అతనిలో ఉన్న అభినివేశం, అభిరుచిని ఆ తెరకెక్కిస్తూ చేశాడు. అలాగే ఈ నటీనటులు కూడా అల్లు అర్జున్ కావచ్చు, మంచు మనోజ్ కావచ్చు, వాళ్ళ క్యారెక్టర్లు వాళ్ళ స్టార్డంతో సంబంధం లేకుండా వాళ్ళంతా ఒప్పుకున్నారు ఆ రోజు చెప్తే కనుక. మనోజ్ వాజ్పేయి, ప్రకాష్ రాజ్ చాలా మంది ఉన్నారు. అలాగే నాగయ్య అని ఒక క్యారెక్టర్ ఆర్టిస్టు. వీళ్ళంతా చేసిన ఈ సినిమా మూడు కథల సమాహారం. అంతకు ముందే క్రిష్ గమ్యం అని చెప్పి అది కూడా చాలా జనాలను ఆకట్టుకుంది, విజయవంతమైంది. ఆ గమ్యం సినిమా తీసి మంచి అభిరుచి గల మంచి భావాలతో కూడిన ఒక దర్శకుడు ఇండస్ట్రీకి దొరికినట్టుగా అయింది. ఆ గమ్యం సినిమా కూడా ప్రత్యేకించి చెప్పుకోవాలి. తర్వాత గమ్యం హిట్ అయిన తర్వాత ఇండస్ట్రీ ప్రకారం చాలా మంది క్రిష్ వెనకాల పడతారు. ఇలాంటి కథ చేద్దాం, ఇలాంటి కథ చేద్దాం, కమర్షియల్ కథ చేద్దాం, నీ ఆలోచనలు బాగున్నాయి, నువ్వు చెప్పే కథలు బాగున్నాయి వస్తూ ఉంటారు కామనే. కానీ క్రిష్ ఎక్కడ కంగారు పడలేదు. కంగారు పడకుండా ఏ కథ చేద్దాం, కొంతమంది కమిట్ అయినప్పటికీ ఇలా కాదు, రెగ్యులర్ ఫార్మేట్లో మూవీస్ రాకూడదు, రెగ్యులర్ కమర్షియల్ మాటలో మూడు పాటలు నాలుగు ఫైట్లు ఇవన్నీ వద్దు అన్నట్టుగా అనుకున్నాడు ఏమో తెలియదు. ఈ వేదం అనే సినిమా టైటిల్ కూడా చాలా గొప్ప టైటిల్. అది అది వేదం, జీవన వేదం అనమాట. ఒక రకంగా అనుకుంటే నలుగు మన జీవితం, మన మన మధ్య పెరుగుతున్నటువంటి మన మధ్య ఉన్న క్యారెక్టర్ని తీసుకుని ఆయన కథ అల్లుకుంటాడు. అంటే హీరోల కోసం కథలు తయారు చేసుకునే వ్యక్తి అయితే కాదు. ఇప్పుడు దాకా చూస్తే క్రిష్ గొప్పతనం ఏంటంటే ఆ హీరోని దృష్టి పెట్టుకుని, అతనికి ఉన్నటువంటి ఇమేజ్ని దృష్టి పెట్టుకుని ఆ కథలు చేసుకుందాం, వాళ్ళ చుట్టే కత్తిప్పుదాం అనేది లేదు. మన మా మన మనుషుల మధ్యలోంచే కథలు పుడతాయన్నట్టుగా పరిశీలన చేసి చేస్తూ చేస్తూ ఉంటే ఆ కథలు వస్తూ ఉంటే అటువంటి కథల్లోనూ ఒక కథ, ఆయన ఎంచుకున్న కథ ఏదైనా ఉందంటే వేదం. ఆయన తయారు చేసిన కథ ఏంటంటే వేదం. ఆ వేదంలో అల్లు అర్జున్ ఒక వాలంటీర్గా అతని క్యారెక్టర్ కూడా ఆ గ్రౌండ్ టు ఎర్త్ లాగా ఉంటుంది. చాలా మోసాలు చేసేవాడి కథ. అలాగే వివేక్ చక్రవర్తి అనే మంచు మనోజ్ క్యారెక్టర్ కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట కథ. వాళ్ళకేదో స్టార్ ఇమేజ్, పెద్ద పెద్ద ఫైట్లు, ఏంటో చేసాడు అలాంటివి ఉండవు. చాలా మన మధ్య ఉండే క్యారెక్టర్లు ఉంటాయి. ఇక మెయిన్ వచ్చిందంటే ఒక వేసే క్యారెక్టర్ కావాలి. నిజంగా కూడా వేసే క్యారెక్టర్ అప్పుడులో అంత ఫామ్లో పెద్ద పెద్ద హీరోలతో చేసిన anushka చేస్తే ఆ అమ్మాయికి డ్యామేజ్ అవ్వచ్చు యాక్చువల్గా అమ్మాయి ఇమేజ్కి. కానీ ఒక మంచి పాత్ర వస్తే ఒక మంచి నటి చెయ్యాలనే తప్పిస్తుంటుంది. సినిమా ఇండస్ట్రీలో చూస్తే అటు బాలీవుడ్లో కానీ ఇటు టాలీవుడ్లో కానీ వేశ్య పాత్ర పోషిస్తే సంపూర్ణంగా ఒక నటి ఆవిష్కరించిన సందర్భాలు చాలా ఉన్నాయి. చాలా సినిమాల్లో చాలా చాలా పెద్ద పెద్ద నటులు కూడా ఆ వేశ్య పాత్రని ఏరి కోరి కూడా చేశారు, దానికి న్యాయం చేశారు. ఆ కథలో ఆ సినిమాలో మనం చూసే ఉన్నాం కూడా. అయితే ఇక్కడే ఈ అమ్మాయి చెప్పడానికి ఈయన కొంచెం ఎంబ్రాసింగ్గా ఫీల్ అయ్యి ఆ క్రిష్ వెళ్ళి ఆ anushka దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే అల్లు అర్జున్ వీళ్ళంతా కూడా anushka అనుకుంటున్నాం, మరి ఆ కథ చాలా బాగుంటుంది, ఆ కథ వేసే పాత్ర కదా ఆలోచిస్తున్నాం. హీరోయిన్ అంటే హీరో పక్కన నాలుగు స్టెప్స్ వేయడం, చాలా అందంగా గ్లామర్ డాల్లా ఉండడం, గ్లామర్ బొమ్మలా కనపడడం జరుగుతూ ఉంటుంది తెలుగు సినిమా అయినా తమిళ సినిమా అయినా ఏదైనా బాలీవుడ్ సినిమా అయినా. కాకపోతే ఇక్కడ ఈ వేసే కథ అడగడానికి ఎలా వస్తుంది మన నోరు అన్నప్పుడు సరే ఒకసారి చూడమని చెప్పి ఆ సన్నిహితులందరూ చెప్తే వెళ్ళి చెప్పి అడిగాట. అమ్మాయి కథ విన్నంటే ఆ అమ్మాయి క్యారెక్టర్ కథ విన్నంటే కన్నీళ్ళు పెట్టుకుంది, చేస్తానంటే ఇది చాలా మంచి పాత్ర అని చెప్పి. అంటే ఒక నటికి ఉండాల్సిన లక్షణం అన్నమాట. ఇలాంటి క్యారెక్టర్లు చేస్తాం కదా, ఇది ఒక మంచి ఆపర్చునిటీగా ఫీల్ అయ్యి చాలా అసలు వేషలు అలా ఉంటారు అన్నట్టుగా చాలా సినిమాలు వచ్చాయి. కానీ రగ్గడ్గా ఉండదు ఆ క్యారెక్టర్. అందాలు ఒలకపోస్తేనే రఫ్ అండ్ టఫ్గా అమ్మాయి యాక్ట్ చేసే విధానం చూస్తే కూడా అసలు ఆ వేసే క్యారెక్టర్ ఫ్యాన్స్ అయిపోతాం. అయితే ఇక్కడ చెప్పొచ్చే మాట ఏంటంటే ఒక సరదా సరదా సన్నివేశం. ఇవాళ జూన్ నాలుగు ఆ సినిమా రిలీజ్ అంటే సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సంవత్సరం సంవత్సరం పెరిగేసరికి పదిహేను ఏళ్ళు అవుతాయి, ఇరవై ఏళ్ళు అవుతాయి, ఏదో ఏదో అవుతూ ఉంటాయి. దానికి అది ఏమి చెప్పుకోలేము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ సిల్వర్ జూబ్లీ, అదే గోల్డెన్ జూబ్లీ ఫిఫ్టీ ఇయర్స్ అలా మాట్లాడుకోవాలి. కానీ ఇప్పుడు పదిహేను ఏళ్ళు అయింది ఈ సినిమాకి. రెండు వేల పదిలో వస్తే ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు జూన్ నాలుగుకి పదేళ్ళు పూర్తయింది, పదిహేను ఏళ్ళు పూర్తయింది, దశాబ్దంన్నర పూర్తయింది. ఆ పదిహేను ఏళ్ళకి ఏంటి అందులో పండగ చేసుకోవాలంటే కాదు. అక్కడ ఆ సినిమాలో విషయాలు ముచ్చటించుకుంటే ఒక రెండు మూడు సరదా సంఘటనలు ఉంటే anushka చాలా సెక్సీగా గ్లామర్గా కనపడుతూ ఒక ఎల్లో శారీ కట్టుకుని ఆ నడుం కనపడేటట్టు ఆ కొంచెం స్లీవ్లెస్ ఆ బ్లౌజ్ వేసుకుని ఆ చేతులు అలాగా వెనక్కి తిరిగి ఒక కొంటె చూపులు విసురుతున్నట్టుగా నిలువెత్తు పోస్టర్ ఒకటి పబ్లిసిటీలో భాగంగా అమ్మాయి ఒక్కతే అలా కొంచెం తిరిగి అసలు కొంటె కోణంగా అంటారే అలాగా ఉండే ఒక ఆ ఫోటోని, అందులో మళ్ళీ అగ్లీ ఉండదు, చాలా రొమాంటిక్గా ఉండదు అమ్మాయి. అంతే చెప్పే కదా, కొంటె కోణంలో ఒక ఫోటోని ఫుల్ ఎల్లో శారీ అసలు చూస్తే అబ్బా అనిపిస్తుంది అన్నమాట ఎవరికైనా సరే. అటువంటి ఫోటోని అదే అటువంటి హోర్డింగ్ని పంజాగుట్ట సెంటర్లో ఈ ప్రొడ్యూసర్స్ వీళ్ళంతా కలిసి ప్లాన్ చేసి ప్రమోషన్లో బాగా అక్కడ పెట్టారట. అక్కడ పెడితే వెళ్తున్న వాళ్ళ దృష్టి అంతా ఆ ఫోటో మీద పడుతుంది కదా. ఆ ఫోటో మీద పడిన ఆ దృష్టి ఏమవుతుంది, వాళ్ళ మీద కానీ దాని మీద ఒక సె కొన్ని సెకండ్స్ పాటు అలా ఉండిపోతుంది. ఆ ఫోటో అలాగా అంతలా మెస్మరైజ్ చేస్తుంది అన్నమాట, అటువైపు లాగేసుకుంటుంది మనసుని. అలా చూస్తూ చూస్తుంటే అప్పుడు <laughs> దీన్ని రికార్డ్ అని అనలేం, కానీ జరిగిన సంఘటన ఏంటంటే ఆ సంవత్సరంలో సుమారు ఒక నలభై యాక్సిడెంట్లు జరిగాయి. ఆ ఫోటోని చూస్తూ లక్కీగా ఏంటంటే మైనర్ యాక్సిడెంట్, అందులో ఎవరు పోలేదు. కానీ ఆ ఫోటోని అలా చూసి అలా చూసి అలా చూసి anushkaని అలా చూసి నోరు ఎళ్ళబెట్టి కళ్ళు ఎళ్ళబెట్టి అలా ఉండిపోవడంతో నలభై యాక్సిడెంట్లు పెట్టిన మొదటి రోజు రెండో రోజుకి నలభై యాక్సిడెంట్లు. ఒకళ్ళని గుద్దుకోవడం, ఒకడు చూసుకుంటే కింద పడడం, గోడ గుద్దడం, లేదా పక్కన గుద్దడం, ఇలా జరుగుతూ వచ్చాయట.
అప్పుడు ఈ ఫోటో వల్ల ఇలా జరుగుతుంది తెలిసిపోతుందిగా. ఆ ఫోటో చూసి వెంటనే కొన్ని కంప్లైంట్స్ జిహెచ్ఎంసీ అంటే మన మున్సిపాలిటీ కార్పొరేషన్ కూడా చాలామంది చేశారట. అయితే ఇలాగ ఉంటే ఇంకెన్ని యాక్సిడెంట్లు అవుతాయో. ఆ ఫోటోలుగా చూసి అలా మెస్మరైజ్ అవ్వడం ఏంటంటే అమ్మాయిలు ఎంత మెస్మరైజ్ శక్తి ఉంది, ఎంత అందం ఉంది నిజంగా తలుచుకుంటుంటే ఆ ఫోటో నాకు ఇప్పుడు అనిపిస్తుంది. తర్వాత ఆ జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి ఆ హోర్డింగ్ని ప్రత్యేకించి ఇక్కడ ఉండకూడదు, దీనివల్ల ఏంటంటే ఇది యాక్సిడెంట్ జోన్లో తయారైపోతుంది, ఈ అమ్మాయిని చూస్తే అలా ఆగిపోతున్నారని చెప్పేసి అది తీసేసారట ఆ హోర్డింగ్. ఇది వాళ్ళు ఇప్పుడు కూడా దర్శక నిర్మాతలు చెప్తారంటే anushka shetty ఎంత అందగత్తే, ఆ స్టిల్ ఎంత అందంగా తీసాడు, ఆ డిజైన్ ఎంత అందంగా చేశారు, ఆ హోర్డింగ్ ఎంత అందంగా పెట్టారు. అంటే జనాలు నలభై యాక్సిడెంట్స్ ఇది వాళ్ళంతా తలుచుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు అన్నమాట. ఇక వేదం సినిమా ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ మూవీ అని అనుకున్నాం. టైటిల్ దగ్గర నుంచి ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ చేయడం, అల్లు అర్జున్ గారు చాలా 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 చెప్పే కదా గ్రౌండ్ టు ఎర్త్ ఆ క్యారెక్టర్ చేయడం ఇప్పుడు ఇప్పుడు చేయడు ఇంక నన్ను అడిగితే అలాంటి క్యారెక్టర్ వాళ్ళు చేయడం, మనోజ్ వాజ్పేయి ఒకటి. ఆ కథ కూడా డిఫరెంట్గా ఇక్కడి నుంచి ఇక్కడికి ఇక్కడి నుంచి అలాగ ఫార్మేట్లో ఉన్నట్టు ఉండదు ఆ కథ. ఇంకా మెయిన్గా చెప్పుకోవాలంటే ఆ వేదం సినిమానికి టోటల్గా అల్లు అర్జున్ లాంటి స్టారు, లేకపోతే మనోజ్ మంచు మనోజ్ భాయ్ ఇలాంటి మంచి కాస్టింగ్ ఉన్నా కూడా ఈ సినిమా అచ్చంగా anushka సినిమానే మనం చెప్పాలి. ఇంకా మాట్లాడితే ఆ క్రిష్ సినిమా అని చెప్పాలి. ఆ క్రియేట్లో ఆ తెర మీద కనిపెట్టి తన అందచందాలతో, తన హావభావాలతో ఆ వేసే పాత్రకు ప్రాణం పోసిన anushkaకి ఇవ్వాలి క్రెడిట్. అటువంటి ఆ కథను తీసుకుని ధైర్యంగా గట్స్తో మిగిలిన ఈ మంచి స్టార్స్ హీరోలు అల్లు అర్జున్ గారిని ఇలాంటి వాళ్ళందరినీ ఒప్పించి ఆ ఆ తీసి సినిమా ఏదో ఇది ఆర్ట్ సినిమా అని చెప్పేసి కొట్టిపడేయకుండా కమర్షియల్ హిట్ కొట్టినటువంటి క్రిష్కి నిజంగా ఆ సక్సెస్లో మ్యాక్సిమం అయిందే అని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు, ఇందులో డౌట్ ఏం లేదు. ఆ కథ రాసుకోవడం, కొన్ని సీన్లు anushka మీద పండినవి కానీ, అలాగే నాగయ్య అని ఆయన మీద పండినవి కానీ చూస్తే చాలా హృదయంగా ఉంటాయి. ఇప్పుడు ఇందాక చెప్పినట్టు anushka బొమ్మ చూసి అలాగా గుద్దేసుకున్నారు, లేదా యాక్సిడెంట్లు అయిపోయి నలభై మంది లేదా అయిపోయారు చేసుకున్నారు. దాంతోపాటు ఆ అమ్మాయి నటన కన్నీళ్ళు కూడా తెప్పిస్తుంది. చాలా హృదయ విదారకమైన సన్నివేశాలు కూడా కొన్ని ఉంటాయి. మనసు బరువెక్కే, మనసు ఆలోచింపజేసే సినిమాలు కూడా మన మనకు వచ్చిన సినిమాల్లో ఒక బెస్ట్ మూవీగా కూడా దాన్ని అనుకోవచ్చు. రెండు వేల పదిలో వచ్చినటువంటి వేదం సినిమా నిజంగా కృషి జీవితంలో ఒక పెద్ద హిట్. ఇవి సినిమా భాషలో కలెక్షన్స్ అని మాట్లాడుకుంటే, అలాగే అవార్డుల పరంగా నంది అవార్డు గెలుచుకుంది సినిమా. అదే రకంగా ఫిలింఫేర్ అవార్డ్స్లో కూడా చాలా అవార్డు సొంతం చేసుకుంది. ఒక తెలుగు సినిమా చరిత్రలో ఒక వైవిధ్యభరితమైన చరిత్ర. అంటే మళ్ళా కొంచెం కనుక పూర్తిగా జనాలకి ఆర్టిస్టిక్గా అనిపిస్తే కనుక ఆర్ట్ సినిమా రా బాబు అందులో ఏముంది అని చెప్పి కొట్టిపడేస్తారు. కమర్షియల్ హంగులతో, కమర్షియల్ స్టారింగ్తో, క్యాస్టింగ్తో ఆ సినిమాని రూపుదిద్దుకుని నిజంగా ఒక సినిమాలో వేదం అనే పేరు దాన్ని మరి ఏ ఉద్దేశంతో పెట్టారు కానీ అది ఆప్ట్గా చూశారు జనాలు. కీరవాణి సంగీతం కానీ కొన్ని సన్నివేశాలు కానీ ఇప్పుడు కూడా అందరికీ గుర్తుండిపోతాయి అన్నమాట. క్రిష్ జీవితంలో ఇది ఒక మైలురాయి కాదు, ఇది మొదటి రాయి అని అనుకోవాలి. గమ్యం ఒక అద్భుతం, తర్వాత మరో అద్భుతం ఏది ఉంటే ఇమీడియట్గా వచ్చింది ఈ సినిమా అని చెప్పేసి ఆయన అంటే తీసుకున్న అంశం, ఆ అంశానికి న్యాయం చేసేలా ఉన్నటువంటి ఆర్టిస్టుల ఎంపిక. అంటే ఆర్టిస్టులు కాస్టింగ్ సినిమాకి కథ ఎంత ముఖ్యమో తర్వాత కాస్టింగ్ కూడా అంత ముఖ్యమని నిరూపించిన సినిమా ఇది. వాళ్ళందరూ కూడా ఏదో ఇమేజ్ సెటర్లో ఉండిపోతే ఇటువంటి సినిమాలు రావు. హ్యాట్స్ ఆఫ్ అల్లు అర్జున్ గారికి కానీ anushka గారు వేసే పాత్ర ఒప్పుకోవడం అంటే ఇప్పుడు నిన్న మొన్న వచ్చే టుంగిరి వాళ్ళు కూడా ఎవడో ఒప్పుకోడు, ఎవరు ఒప్పుకోరు అసలు. చాలా చీప్ లుక్ ఉంటుంది వేశ్య అనే దాని మీద. ఆ వేశ్య అనే సమాజంలో అందరికీ తెలిసిన ఆ వృత్తి, ఆ వేశ్య దగ్గరికి చాలామంది వెళుతున్నా కూడా వేశ్య అంటే చిన్న చూపు ఉంటుంది సమాజంలో, చాలా ఉంటుంది. అంటే ఇటీవల కాలంలో ఈ జనరేషన్ కొంచెం తగ్గుతోంది కానీ అటువంటి వేశ్య వృత్తులు అవన్నీ తగ్గినట్టే చెప్పుకోవాలి. కానీ అంటే ఒక వేశ్యని చాలా చీప్గా చూసే సమాజం నుంచి ఇప్పుడు ఇలా కొంచెం అభివృద్ధి పథంగా వెడుతున్నారు అనుకోవాలి. సో ఆ క్యారెక్టర్ ఒప్పుకున్న anushkaకి, అలాగే తన అన అందచందాలతో ఆఫ్టర్ ఆల్ ఒక పోస్టర్తో మనిషి ఎదురుకుండా చూసారంటే అలాగా వాళ్ళంతా మైమరిచిపోయారంటే అర్థం ఉండదు. మనిషి కాదు ఏమి కాదు, కొట్టి కొనగా వెనక్కి తిరిగి చూడ ఎక్కడ ఆ ఫోటోలో కూడా ఇప్పుడు కూడా మీరు చూడండి కావస్తే ఎక్స్పోజింగ్ ఏముండదు. శారీలో శారీలో ఇంత అందంగా ఉంటుందా అనేది మనకు కనపడుతుంది తప్పితే జస్ట్ వెనక్కి తిరిగి ఉంటుంది అంతే. ఎక్కడ కూడా ఒక అసభ్యత, అసలు అశ్లీలత ఏమి ఆ ఫోటోలో కనపడుతుంది ఇంతకీ చెప్పొచ్చు అన్నమాట. అంత బాగా అంటే కళాత్మకంగా రసాత్మకంగా ఉంటుంది ఆ సినిమా చెప్పాలంటే. ఒక కావ్యంలాగా ఉంటుంది, దానికి ఆ గౌరవం కూడా ఇవ్వచ్చు. దృశ్య కావ్యంలాగా మలిచారు. అటువంటి వేదం సినిమా పదిహేను ఏళ్ళైనా అలాగే anushka అందాలను, అలాగే ఆర్టిస్టులందరి అభినయాన్ని మనం తలుచుకుంటున్నామంటే క్రిష్ యొక్క దర్శకత్వ ప్రతిభని, ఆ సినిమా చేయడానికి గట్స్తో ముందుకొచ్చిన శోభు యార్లగడ్డ వీళ్ళందరి నిర్మాతలు వాళ్ళు, అలాగే మహానుభావుడు కీరవాణి గారు, వీళ్ళందరి కలయికలో ఒక వేదం మనకి ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక అద్భుతమైన కళాఖండంగా ఒక దృశ్యకావ్యంగా మిగిలిపోయిన డౌట్ లేదు. కాబట్టి ఇప్పుడు పదిహేను ఏళ్ళు అయిందని ఏమిటి, మంచి సినిమా గురించి తలుచుకోవడానికి పదిహేను ఏళ్ళు అయితే ఎన్నాళ్ళు అయితే ఏంటి. కాబట్టి ఈ anushka నిజంగా పర్టికులర్గా అన్ని సినిమాలు ఒక ఎత్తు, మరి అరుంధతిలో ఒక అద్భుతమైన నటన, అలా చాలా సినిమాలు ఉన్నాయి. ఆవిడ ఒక్క అటువంటి సినిమాలో ఒక వైవిధ్యమైనటువంటి క్యారెక్టర్తో ఆ వేశ్య పాత్రకి నూటికి నూరు సార్లు న్యాయం చేసేసినటువంటి ఈ సినీ ఇటువంటి సినిమాలు చూస్తే నిజంగా ఆ మహానటి బిరుదు ఆవిడ కూడా ఇచ్చేయచ్చు. అంత గ్లామరస్గా ఉంటుంది. మామూలుగా అయితే అసలు గ్లామర్కి ఏంటంటే మనం కొంతమంది డిక్షనరీలో అర్థం చూసుకుంటే గ్లామర్ అందం is equal to anushkaలా ఉంటుంది, అసలు అంత అందంగా ఉంటుంది ఆవిడ. అలాంటి అభినయం, ఇప్పుడు అందం is equal to Anushka is equal to అభినయం, ఇలా చూస్తే కనుక అభినయ పరంగా చూస్తే ఈ వేదం సినిమా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు ఎవరికైనా కుదిరితే ఆ యూట్యూబ్లో కనుక ఎక్కడ ఉంటే డెఫినెట్గా ఈ జనరేషన్ కూడా చూడండి, మీకే అర్థమవుతుంది ఆ సినిమా ఎలా ఉంటుంది, అలాగే anushka ఎలా ఉంటుంది, చూసి ఆనందించండి. Thank you.